Hi friends, good morning. Welcome to Varshith nine three seven daily vlogs అండి. ఈరోజు అయితే చింతకాయ తీసుకొచ్చాను మీ ముందరికి. మార్కెట్కి వెళ్ళామండి. అక్కడ చింతకాయ అయితే చాలా ఫ్రెష్గా ఉంది. ముందు వినాయక చవితికి అయితే కొంచెం చింతకాయ బుడ్డలు వేసుకొని పచ్చడి అయితే చేసుకుంటాం కదండి, చిన్నగా ఉంటాయి కాబట్టి. ఇప్పుడైతే సైజు పెరిగింది, వాటిలో గువం కూడా పెరిగింది. ఎంత పెద్దగా వచ్చేసాయో కదండి. ఇప్పుడు చింతకాయ సీజన్ కాబట్టి సీజన్లో వచ్చే వాటితో చారైనా పచ్చి పులుసు అయినా సాంబార్ అయినా చేసుకుంటే బాగుంటుంది. ఈ చింతకాయతోటి మెంతెం అని పెడతారండి, మెంతి అని కూడా అంటారు. అన్ని రకాల పొడులు, పప్పుల పొడులతోటి సాంబార్ లాగా చేస్తారు. అందులో మిరపకాయలు వేయించి చేస్తే సూపర్గా ఉంటుంది. మీలో ఎంతమందికి ఈ మెంతి అంటే తెలుసో కూడా కమెంట్ చేయండి. మెంతి లేదా మెంతం అంటారు. ఈ చింతకాయతోటి పచ్చళ్ళు కూడా పెట్టుకోవచ్చండి. మిరపకాయ ఆవ కూడా సోగి అంటారు, మిరపకాయ ఆవ అంటారు. ఆవాల పొడి ఈ చింతకాయ రసంతో చేస్తారు. అది కూడా సీజనల్గా పచ్చళ్ళు, రోటి పచ్చళ్ళు చేసుకున్నట్టు అది నిల్వ అయితే ఉంటుందండి. అది కూడా చేసుకోవచ్చు. మీలో ఎంతమందికి ఈ చింతకాయతో ఎన్ని వెరైటీస్ చేస్తారో కమెంట్ చేయండి. మీకు మిరపకాయ సోగి తెలుసా కమెంట్ చేయండి.